హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎండలు బాగా అదిరిపోతున్నాయండి. పన్నెండు అయ్యేలోపే ఎండలో చూడండి ఎట్లా కారిపోతున్నాయి వంటగదిలో ఉంటే. ఈరోజు వంకాయ టమాటా వండబోతున్నానండి నేను. వంకాయ టమాటా వండేటప్పుడు నేను ఉల్లిపాయ ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసిన తర్వాత గుర్తొచ్చిందండి. మా ఫాలోవర్స్ ఒకరు వంకాయ టమాటా వండేది చూపించమ్మా అని చెప్పారు, రెసిపీ పెట్టమన్నారు. సరే ఎలాగ చేస్తున్నాను కదా రెసిపీ పెడతా పెడదామని చెప్పేసి తీసుకున్నానండి. నేను అరకిలో వంకాయలు తీసుకున్నానండి. అరకిలో వంకాయలు తీసుకున్నా, తెల్ల వంకాయ అండి, బాగుంది వంకాయ నవనవలాడతా. తెల్ల వంకాయ ఒక అరకిలో తీసుకున్నా. అర కిలోకి మసాలా అండి, ధనియాలు ఒక ఒకటిన్నర స్పూను, వెల్లుల్లి, అల్లం ముక్క, కొబ్బరి, చెక్క లవంగాలు, నువ్వులు కొంచెమేనండి అర స్పూను, అర స్పూను వేరుశనగ పప్పులండి. ఇవి ధనియాలు వేయించి, ధనియాలు నువ్వులు ఇవి మూడు వేయించి పొడి చేసి పొడి చేసుకుంటానండి. ఈ కొబ్బరి అంతా వేసి పొడి చేసి పెట్టుకుంటాం, పొడి మసాలా వచ్చింది. ఆ తర్వాత రెండు టమాటాలు తీసుకున్నానండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నా, కొత్తిమీర. ఈ కర్రీకి అయితే ఇదే ఐటమ్స్ అండి. ఇవి ముక్కలు కట్ చేసుకొని చూపిస్తానండి. ఇదిగోండి ఆయిల్ పెట్టుకున్నా చూడండి, కర్రీకి సరిపడా నేను అరకిలోకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. జీలకర్ర వేసాను, మెంతిపిండి అండి, కొంచెం మెంతిపిండి వేస్తున్నానండి నేను. పసుపు అండి, ఉల్లిపాయలు వేస్తున్నానండి. పెద్ద గడ్డ అండి, ఒక గడ్డ తరిగి పెట్టేసుకున్నా నేను. ఆ తర్వాత టమాటా వేస్తున్నానండి. ఇవేమి వేగనక్కర్లేదండి, నా కర్రీ కాబట్టి వేగనక్కర్లేదు. ఇదిగోండి రెండు టమాటాలు వేస్తున్నా. కారం అండి, రుచికి తగ్గట్టు కారం అండి. ఉప్పు కారాలు మీరు ఎట్లా తింటారో అట్లా వేసేసుకోండి. ఉప్పు అండి, ఇంకా రుచికి తగ్గట్టు ఉప్పు అండి. ఇది కొంచెం మగ్గనిద్దామండి, బాగా టమోటా మగ్గిపోవాలండి. ఇది మగ్గితే అప్పుడు వంకాయలు వేసేసుకుందామండి. చూడండి బాగా టమోటా మగ్గిపోయింది. చూడండి టమోటా అడుగంటుతుంది, ఇట్లా బాగా ఏగిపోయిందండి. నేను ఒకే సైజు వంకాయలు తీసుకున్నానండి, అందుకు ఒక్క వంకాయ వచ్చి ఎనిమిది ముక్కలు చేసుకున్నా. మరి సన్నగా అయితే రుచి ఉండదండి, నాకు కూరలో మొత్తం గిజురైపోయింది. అలా కాకుండా ఒక్క వంకాయ వచ్చి ఎనిమిది ముక్కలు కట్ చేసుకున్నా నేను. ఇదిగోండి వంకాయ వంకాయ కూర తొందరగా ఫాస్ట్గా అయిపోయిందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. వంకాయ tomato curry సూపర్గా ఉంటుంది. రాగి సంగట్లేకి, అన్నం లేకి, రొట్టెలు జొన్న రొట్టెలు చేసుకున్న బాగుంటుందండి. మా సైడ్ అయితే ఎక్కువగా జొన్న రొట్టెలు ఈ వంకాయ కర్రీ చేస్తారండి. వంకాయ కూర చేసుకుని జొన్న రొట్టెలు చేస్తారు, చాలా టేస్టీగా బాగుంటుందండి. మాకైతే సంగటి కూడా బాగా ఇష్టంగా తింటాము జొన్న రొట్టెలు, రాగి సంగటి వాటికి. అదిగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. నేను చేసే పద్ధతిలో కరెక్ట్గా చూసి చేయండి ఒకసారి, మీకు టేస్ట్ బాగుంటుందండి. అసలు వాటర్ పోద్దామండి. వాటర్ పోసుకుంటున్నానండి. గ్రే వంకాయ ఉడికేదానికి కొంచెం గ్రేవీ వచ్చేదానికండి ఈ చెంబు వాటర్ పోసాను. అర లీటరు నీళ్ళు ఉంటాయండి, అర లీటర్ నీళ్ళు పోసాను నేను. కర్రీ అంతా ఉడకనిద్దామండి. ఇంక ఇంతేనండి. ఇది ఉడికినాక నేను చెప్పిన మసాలా పొడి చేసి పెట్టానండి. నేను చెప్పిన మసాలా పొడి చేసి పెట్టుకున్నా. ఇది ఉడికినాక లాస్ట్న వేసి కొత్తిమీర వేసుకోవటమేనండి. ఇది ఉడకనిద్దామండి. చూడండి, నేను పోసిన వాటర్ ఉడికిపో ఉడికిపోయిందండి బాగా. చక్కగా వంకాయ ఉడికిపోయిందండి. అర లీటర్ నీళ్ళు పోసుకున్నాను, చక్కగా ఉడికి ఆ గ్రేవీ అట్లా ఉంది చూడండి. దాంట్లో నేను మీకు చూపించిన మసాలా పొడి వేస్తున్నానండి. రుచికి తగ్గట్టు వేసేసుకోండి, ఎంత పట్టిద్దో చూసుకొని వేసుకోండి. ధనియాల పొడి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ మాత్రం. అయిపోయిందండి. కొత్తిమీర వేసి బౌల్కి తీసుకుందామండి. కొత్తిమీర ఇంకా బౌల్కి తీద్దామండి. వంకాయ tomato curry చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి.